అందరికీ నమస్కారం. బీసీసీ ఆది ఆంధ్ర క్రిస్టియన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి, అదేవిధంగా ముస్లిమ్స్కి మొన్నటి వరకు కార్పొరేషన్ లోన్లు ఫస్ట్లో ఓసీకి, బీసీకి వదిలేరు, తర్వాత ఎస్సీ ఎస్టీకి వదిలేరు. ఇప్పుడు అది రన్నింగ్ అవుతుంది. ఇప్పుడు ఈ బీసీసీకి వదలలేదు ఏంటని కొంతమంది అయోమయానికి గురయ్యి, అదేంటి కన్వర్టెడ్ క్రిస్టియన్స్ బీసీసీ అంటే ఆది ఆంధ్ర క్రిస్టియన్స్ అంటారు, ఈ బీసీసీకి రాలేదు అని చెప్పి కొంతమంది అయోమయం పడ్డారు. కొంతమంది చాలామంది నన్ను అడిగారు. వాళ్ళందరికీ కూడా నేను చెప్పే త్వరలో వస్తుంది. కార్పొరేషన్లు ప్రతి క్యాస్ట్కి సంబంధించి కార్పొరేషన్ ఉంటుంది. ఇప్పుడు బీసీబీ కానీ, బీసీఏ కానీ, బీసీ కానీ, లేకపోతే ఓసీ కానీ, ఎస్సీ కానీ, ఎస్టీ కానీ, ఇలాగా ప్రతి కార్పొరేషన్ ఉంటుంది. ఆ కార్పొరేషన్లో ఫండ్ లేకుండా గత ప్రభుత్వం నిర్లక్ష్యం వహించి ఆ కార్పొరేషన్లో ఎప్పుడు వేల కోట్లు ఉండేది. ఇంతకు ముందు గవర్నమెంట్లు ఎన్ని మారినా కానీ కార్పొరేషన్లో నిధులు ప్రజలకే ఈ విధంగా కార్పొరేషన్ లోన్లో, లేకపోతే వాళ్ళకి ఏదైనా ఉపాధి కల్పించడం, లేకపోతే వాళ్ళకి ఏమైనా వాహనాలు ఇవ్వడం, మత్స్యకారులకి ఆటోలు ఇవ్వడం, వలలు ఇవ్వడం, ఇలాగ ఎస్సీ ఎస్టీలు బీసీలకి ఏదైనా వాహనాలు ఇప్పించి వాళ్ళకి ఉపాధి కల్పించడం ఇలాంటివి చేసేవారు. కానీ గవర్నమెంట్ జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో పథకాలు పథకాలు ఉచితాలు తాయిలాలు అంటూ ఆయన ఈ కార్పొరేషన్లో నిధులన్నీ తీసుకొచ్చేసి మళ్ళీ మనకే ఇచ్చారు. మన కార్పొరేషన్లో నిధులు తీసుకొచ్చి మళ్ళీ ఎస్సీ ఎస్టీ కార్పొరేషన్లో నిధులు తీసుకొచ్చి వాళ్ళకి అమ్మఒళ్ళని ఆ పథకాలు ఈ పథకాలు అని చెప్పేసి 10-15 వేలు ఇచ్చి సరిపెట్టారు. ఈ రోజు మీరు చూడండి, ఇప్పుడు కార్పొరేషన్లో ఒక పద్ధతి ప్రకారం నడుస్తుంది కూటమి గవర్నమెంట్. గతంలో టీడీపీ హయాంలో ఎలా నడిచిందో, అంతకు ముందు కూడా ఎలా నడిచిందో వైఎస్ఆర్ గారి హయాంలో ఇప్పుడు కూడా అలాగే నడుస్తుంది. కార్పొరేషన్లో నిధులు కార్పొరేషన్కి మాత్రమే వాడతారు. మిగిలి బడ్జెట్ ఉంటే అలా ఉంచేస్తారు. అంటే మన రాష్ట్రం ఉన్న పరిస్థితి బట్టి జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అప్పులకి మిగులు బడ్జెట్లు అయితే లేవు. ఈ కార్పొరేషన్లో ఈ నిధులు ఎప్పుడు పడతాయో అప్పుడు ఆ కార్పొరేషన్ ఓపెన్ అవుతుంది. అది ఓసీ అయినా, బీసీ అయినా, ఎస్సీ అయినా, ఎస్టీ అయినా. ఇదే విధంగా ఇప్పుడు బీసీసీ ఓపెన్ అయింది, ముస్లిం కార్పొరేషన్ ఓపెన్ అయింది. అంటే ఈ కార్పొరేషన్లో గవర్నమెంట్ కొంత ఫండ్ వేసి అప్పుడు వాళ్ళకి ఆన్లైన్లో వెబ్సైట్లో అప్లై చేసుకోవడానికి అర్హులందరికీ అవకాశం కల్పించి వచ్చిన అప్లికేషన్లన్నీ ఒకసారి రీచెక్ చేసుకుని ఎంపీడీఓ, స్థానిక ఎంపీడీఓ కార్యాలయాలకు రమ్మంటారు ఇంటర్వ్యూస్కి. అంటే ఇంటర్వ్యూ అంటే మిమ్మల్ని ఏదో క్వశ్చన్లు వేసి ఫేస్ టు ఫేస్ ఇంటర్వ్యూలు అలాంటిది కాదు. ఇంటర్వ్యూ అంటే మీరు ఏదైతే అప్లై చేసినప్పుడు డాక్యుమెంట్స్ అన్నీ తీసుకెళ్తారో అది 2 సెట్లు తీసుకెళ్ళాలి. ఒక సెట్ బ్యాంక్ మేనేజర్ గారికి ఇవ్వాలి, ఒక సెట్ మిమ్మల్ని వెరిఫికేషన్ అక్కడ చెక్ చేసుకుంటారు, వచ్చారా లేదా ఎంపీడీఓ ఆఫీస్కి అప్లై చేసిన వ్యక్తి వచ్చారా లేదా అని చెక్ చేసుకుంటారు. అక్కడ ఒక సెట్ ఇవ్వాలి. ఈ అప్లికేషన్లు అక్కడ ఇచ్చినప్పుడు బ్యాంక్ వారు స్వాధీనం చేసుకుంటారు, మిమ్మల్ని అందరినీ వెరిఫికేషన్ చేసుకుంటారు. చేసుకున్న అక్కడికి వచ్చిన ప్రతి ఒక్క అప్లికేషన్ కూడా పాస్ అయినట్టే. ఆ అప్లికేషన్లో లబ్ధిదారుడు నిజంగా ఆయనకి నెససరీ ఉంది, ఆయన కట్టగలడు లోన్ తీసుకుంటే, ఈ కార్పొరేషన్ లోన్ సబ్సిడీ లోన్స్ ఉంటాయి, 50%, కొంతమందికి 30% అలా ఉంటాయి. ఈ కార్పొరేషన్ లోన్ తీసుకుంటే మిగతా అమౌంట్, రిమైనింగ్ అమౌంట్ ఆయన కట్టగలడు అనుకుంటే ఆ బ్యాంకర్స్ ఇస్తారు. ఒకవేళ బ్యాంకర్స్ ఇమ్మీడియట్గా ఫస్ట్ టర్మ్లోనే పెట్టిన వాళ్ళందరికీ ఇవ్వడానికి కార్పొరేషన్లో గవర్నమెంట్ వేసిన అమౌంట్ అయితే అంత ఉండదు. కాబట్టి ప్రతి గ్రామానికి 4 లోన్లు, 3 లోన్లు ప్రస్తుతానికి ఇప్పుడు ఇచ్చేదైతే ప్రతి గ్రామానికి 4-3 లోన్లు ఇస్తున్నారు. సెకండ్ ట్రిప్లో ప్రతి గ్రామానికి ఒక 50 లోన్లు, 40 లోన్లు రావచ్చు. తర్వాత థర్డ్ ట్రిప్లో మిగిలిన వాళ్ళందరికీ కూడా లోన్లు వస్తాయి. ఇలాగ ప్రతి కార్పొరేషన్లు కూడా జరుగుద్ది. ఎవరు అపోహలు నమ్మొద్దు, ఆధైర్యపడొద్దు. మేము అప్లై చేసాము మాకు వస్తుందా ఏంట్లే, మేము అప్లై చేసినా మాకు రాలేదు, మాకన్నా వెనకాల అప్లై చేసిన వాళ్ళకి వచ్చేసింది, లేకపోతే వాళ్ళకి వస్తుంది, వాళ్ళు ఆ పార్టీ కాబట్టి మేము ఈ పార్టీ కాబట్టి రాదు, అలాంటిది ఏమి ఉండదు. అర్హులందరికీ వస్తుంది. కూటమి గవర్నమెంట్ అనేది చంద్రబాబు నాయుడు గారు కానీ, లేకపోతే మోదీ గారు కానీ, లేకపోతే పవన్ కళ్యాణ్ గారు కానీ ప్రజల్ని విభజించి పాలించాలని కానీ, కులాలు మతాలని కానీ, పార్టీలని కానీ విభజించి ఎప్పుడూ చూడరని చెప్పి ప్రగాఢమైన నమ్మకం ఉంది. ఎందుకంటే ఇప్పుడు వరకు ఇచ్చిన పథకాలు కావచ్చు, సీసీ రోడ్లు, బీటీ రోడ్లు, డ్రైనేజీలు కావచ్చు, ఏదైనా సరే ఎక్కడ పార్టీల ప్రస్తావన రాలేదు, కుల ప్రస్తావన రాలేదు, మత ప్రస్తావన రాలేదు. భిన్నత్వంలో ఏకత్వం భారతదేశం ఎలాగో భిన్నత్వంలో ఏకత్వం మన రాష్ట్రం కూడా అలాగే. సో ఇప్పుడు ఈ లోన్లు ఏదైతే బీసీసీకి ఓపెన్ అయిందో ముస్లిమ్స్కి, బీసీసీకి, ప్రతి ఒక్కరు కూడా ఈ ఆది ఆంధ్ర క్రిస్టియన్స్, ముస్లిమ్స్ ప్రతి ఒక్కరు కూడా అప్లై చేసుకోండి. మీకు అర్హత ఉండి మీరు అర్హులు అయితే కంపల్సరీ లోన్ వస్తుంది. లోన్ అప్లై చేసిన తర్వాత ఎంపీడీఓ వారి కార్యాలయంకి ఒకసారి వెళ్ళాల్సి వస్తుంది. ఎంపీడీఓ వారి కార్యాలయంకి వెళ్ళిన తర్వాత మీకు తర్వాత లోను ప్రాసెస్లోకి అంటే మీ అప్లికేషన్ వెరిఫికేషన్ అయిపోయినట్టే. ఆ తర్వాత విషయం తర్వాత చెప్పే కదా, ఇలాగ ఫస్ట్ అకౌంట్ ఓపెన్ చేస్తారు ప్రతి గ్రామానికి, నలుగురు ముగ్గురికి వస్తాయి ఫస్ట్ టర్మ్. తర్వాత ఒక 50 లోన్లు రావచ్చు, తర్వాత అక్కడ అప్లై చేసుకున్న వాళ్ళ సంఖ్యను బట్టి మిగతాయి వస్తాయి. సో ఎవ్వరూ కూడా అపోహలు నమ్మొద్దు. మీరు నిజంగా అర్హుడు, మీకు ఎలిజిబిలిటీ ఉంది అని అంటే ఖచ్చితంగా మీకు లోన్ వస్తుంది. అది 4 నెలలు పట్టచ్చు, సంవత్సరం పట్టచ్చు, 7 నెలలు పట్టచ్చు, 6 నెలలు పట్టచ్చు, ముందు వెనక అవ్వచ్చు, కానీ ఖచ్చితంగా లోన్ అయితే వస్తుంది. సో వాడు అప్లై చేయించాడా మీతో, వాడు చెప్పాడని మీరు అప్లై చేశారు, మీకు లోన్ రాదు. అదే నేను చేపిస్తే, నేను చెప్పుంటే లోన్ వచ్చేసేది, అదిగో వాడు చెప్పాడు కాబట్టి వాళ్ళకి లోన్ వచ్చింది, మీకైతే చెప్పడం వాడు మీకు లోన్ పెట్టుకోమంటాడు కానీ మిమ్మల్ని ఫూల్ చేస్తాడు. ఇలాంటివన్నీ అపోహలు నమ్మొద్దు. ఇప్పుడు అదే జరుగుతుంది పాలిటిక్స్. నేను పెట్టించాను అనుకోండి, నా వెనకాల ఉన్న నేను గిట్ట, నేనంటే నచ్చని వ్యక్తి మీకు ఏదో చెప్తాడు. ఇప్పుడు అతను పెట్టించాడు అనుకోండి, నేను ఏదో చెప్పడం కరెక్ట్ కాదు కదా. నేను అలా ఎవరికి చెప్పను. ఎందుకంటే పథకాలు కావచ్చు, గవర్నమెంట్ నుంచి వచ్చే ఏ లబ్ధి అయినా కానీ, అది ఆరోగ్యశ్రీ దగ్గర నుంచి ఏదైనా సరే, కుల మత ప్రాంత ప్రస్తావన లేని, పార్టీల ప్రస్తావన లేని రాజకీయం కావాలని ప్రతి ఒక్కరూ కోరుకునేది. అలాంటిది లేదు కాబట్టి గత ప్రభుత్వం ఓడించి కూటమిని గెలిపించారు ప్రజలు. సో ఈ కూటమిలో అలాంటివి ఉండవు, ఇప్పటి వరకు అయితే లేవు, భవిష్యత్తులో కూడా ఉండవని నా ప్రగాఢమైన నమ్మకం. కేవలం అధినాయకులు కానీ, మన స్థానిక ఎమ్మెల్యే రఘురామ కృష్ణరాజు గారిలా కానీ, మిగతా ఎమ్మెల్యేలు కానీ ప్రతి ఒక్కరు కూడా ప్రజల శ్రేయస్సు, ప్రజల అభివృద్ధి, పథకాలన్నీ ప్రజలకు అందాలని కోరుకుని అదే విధంగా పనిచేస్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా చాలా హార్డ్ వర్క్ చేస్తున్నారు. ఒకళ్ళిద్దరు చిన్న చితగా ఉంటారు కానీ కరప్టెడ్ మైండ్, మిగతా అందరూ కూడా చాలా హార్డ్ వర్క్ చేస్తున్నారు. ఇప్పుడున్న సమాజంలో, ఇప్పుడున్న కాలంలో ప్రతి ఒక్కటి కూడా పబ్లిక్ అయిపోతుంది. ప్రతి ఒక్కరి చేతిలో స్మార్ట్ ఫోన్ ఉంది. ఏదో రకంగా ఏదైనా అవినీతి చేస్తే ప్రతి ఒక్కటి రచ్చ రంబోలు అవుతుందని చెప్పేసి గత ప్రభుత్వాన్ని ఎగ్జాంపుల్గా తీసుకుని, గత ప్రభుత్వ పాలకుల్ని ఎగ్జాంపుల్గా తీసుకుని, ఈ పాలకులు ఇప్పుడున్న ఎమ్మెల్యేలు, ఎంపీలు కానీ, రాజకీయ నాయకులు కానీ ప్రతి ఒక్కరూ ఒళ్ళు దగ్గర పెట్టుకుని పనిచేస్తున్నారు అధికారులతో సహా. కానీ కొంతమంది స్వలాభం కోసం గ్రామ స్థాయిలో, వార్డు స్థాయిలో కొంతమంది స్వలాభం కోసం, కొంతమంది బ్రోకరిజం కోసం వాళ్ళ మనుగడ ఎక్కడ పోద్దాం అని చెప్పేసి నాలాగా గొంతెత్తి మాట్లాడే వాళ్ళని తొక్కాలని చూస్తారు. అవన్నీ అర్థం చేసుకోండి. నేను ఎంతకన్నా పబ్లిక్గా చెప్తే ఏడి చచ్చిపోతున్నారు కాబట్టి ఇంతవరకే చెప్పగలను నేను. సో ఈ బీసీసీ వాళ్ళు, ముస్లిమ్స్ నిర్మోహమాటంగా మీరు లోన్ అప్లై చేసుకోండి. మీకు ఎలిజిబిలిటీ ఉండి మీరు అర్హులైతే ఖచ్చితంగా మీకు లోన్ వస్తుంది. అది వెనక ముందు అవ్వచ్చు కానీ ఖచ్చితంగా లోన్ అయితే వస్తుంది మీకు. లోన్స్ పెట్టుకోమన్నారు కదా అని 10 లక్షలు, 20 లక్షలు అలా పెట్టేయకుండా లిమిట్గా మీ స్థాయికి, మీ స్తోమతకి తగ్గట్టు మీకు బ్యాంకర్ మిమ్మల్ని నమ్మి మీకు ఇచ్చేటట్టు మీరు లోన్స్ అయితే అప్లై చేసుకోండి. జై హింద్.